ఎదుర్కొనలేక తనపై కొంతమంది స్థానిక నాయకులు లేనిపోని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని సుంకరపాలెం గ్రామ పంచాయతీ సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు అన్నారు. తనను రాజకీయంగా ఎదుర్కొనలేక తనపై కొంతమంది స్థానిక నాయకులు లేనిపోని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని సుంకరపాలెం గ్రామ పంచాయతీ సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు అన్నారు. తాళ్లరేవు మండలం సుంకరపాలెంలో శనివారం ఆయన స్కై విజన్తో మాట్లాడారు. స్థానిక ఎంపీటీసీ గుత్తుల శ్రీను, స్థానిక నాయకులు మోపూరి రెడ్డి నాయుడు, గుత్తుల నాగేశ్వరరావు, పితాని పోతురాజు, పితాని అర్జునరావు తదితరులు బృందం చేసిన ఆరోపణలను ఆయన తప్పుపట్టారు. ఏదైనా అడిగేటప్పుడు పూర్తిగా వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని అన్నారు.
రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాగా ఈ లేని పని నా మీద పెడుతున్నారు. అయ్యా, మరి మాకు గతంలో 1988లో డీపట్ట అనే భూమి మనకి మా కుమ్మర్ల మాన్యం, ముత్యాలమ్మ మాన్యం అని అంటారు. దాన్ని 12 గుంచాల భూమికి 88లో మనకి ఈ డీపట్ట కుమ్మర్లకి 12 గుంచాల భూమికి ఇచ్చి ఉన్నారు. ఇది డీపట్ట అండి, ఈ భూమి ఇచ్చి ఉన్నారు. ఇందులో సర్వే నెంబర్లు 6/5 ప్లస్ 123, 125 కొంత 18 సెంట్ల భూమి ఈ 125, 123లో కలవడం జరిగింది. అయ్యా, మరి డీపట్ట అనే దానికి ప్రభుత్వ భూమికి ఇస్తారు తప్ప సొంత భూమికి ఎవరన్నదే ఈ మాట్లాడి నాయకులు ముందుగా తెలుసుకోవాలండి. కొంతమంది వచ్చి 30 కోట్ల భూమి అంటున్నారు. ఒకలా మరి ఆ ఎంపీటీసీ అనే అతను మరి చదువుకున్నారో ఏంటో నాకు తెలియదు, కానీ 30 కోట్ల భూమి అంటున్నారు. 30 కోట్లు అక్కలొద్దని 30 లక్షలు ఇచ్చి ఇచ్చేస్తామని ఆ రోజు పొన్నాడ వెంకట సతీష్ గారి దగ్గర ఈయన్ని అలాగే చెప్తే వెంటనే ఆయన మనుషుల్ని పంపించి ఎంక్వైరీ ఇదే ఈ కాలువరు ఈ పేరుకి ఈ పచ్చి ఎంట్లు ఇన్ని కోట్లు ఏట్రా బాబు అని చెప్పేసి వాళ్ళు ఎవరో కాదా గోవింద్ కుమార్ ఇటువంటి వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోయారు. అప్పుడు మరి కనీసం ఈరోజు మళ్ళీ ఒక కోర్టులో ఈ నలుగురు ఒక షెడ్డు గుత్తుల మంగాదేవి అనే వాళ్ళది బేస్మెంట్ లాగేశారు. ఆ కేసులో మరి నిన్న అక్కడ కోర్టుకు వెళ్ళి ఈ పితాని అర్జునరావు, పితాని పోతురాజు, గుత్తుల నాగేశ్వరరావు, ఈ ఎంపీటీసీ గుత్తుల సీను నలుగురు కోర్టులో మరి కోర్టు వారిని మరి ధిక్కరించారన్న మాట మరి నాదంటున్నారు. కానీ వాళ్ళు కోర్టు వారిని ధిక్కరించి కోర్టు ఏదైతే ఇది బేస్మెంట్ లాగినందుకు వీళ్ళకి నలుగురికి కూడా బోన్ ఎక్కించి మరి కొన్ని షరతులు విధించింది. ఏమంటే అది 8 మంది సాక్షులు తీసుకోండి, అలాగే మీరు 8 మంది 5,000 రూపాయలు చొప్పున కట్టండి అని చెప్పడం కూడా జరిగింది. కానీ ఇది కోర్టు వారి విషయాలు నేను మీకు చెప్పకూడదు. కానీ నిన్న అదే కోర్టు వారు ఏదైతే బేస్మెంట్ లాగేశారో అదే ప్లేస్లో మరి కోర్టులో ఉంది, ఇది ఇండక్షన్ ఆర్డర్ ఉంది, పక్కన ఇది హైకోర్టులో ఉందని కూడా కొంచెం కూడా మరి తెలియకుండానో మరి తెలియక చేస్తున్నారో అదే ప్లేస్లో ప్రెస్ మీట్ పెట్టి ఇలా ఫోటోలు పట్టుకుని ఇలా చూపింతూ మరి నన్ను అబాస్ పాలు చేయాలని చెప్పేసి నా మీద ఇటువంటివి పెడుతున్నారు. అయ్యా, మా భూమి 12 గుంచాలకి ఈవేళ మా వాళ్ళందరూ కూడా కొంత కొంత అమ్మేసుకు మెరకేసి అమ్మేసుకున్నారు. దాంట్లో నాకు ఉన్నటువంటి 18 సెంట్లో నేను పెద్దలు Mallidi Krishna Rao గారు అవ్వచ్చు, మన బుచ్చిరాజు గారు అవ్వచ్చు, ఇక్కడ జరిగిన విషయాలు కనకాలపేట సెంటర్లో మార్కెట్ ఇబ్బంది అయిపోతుంటే అక్కడ మీ ప్రజల కోరిక మేరకు, అదే పెద్దల కోరిక మేరకు, పెద్దల కోరిక మేరకు ఇక్కడ 500 గజం నేను ఇస్తే అది తప్పుడు భూమి అని చెప్పేసి ఇలా సృష్టిస్తున్నారు. అదే మోపూరి నాయుడు గారికి ఇంచుమించుగా మేము 15 సంవత్సరాల కింద నుంచి పోరాడడం, ఎన్నో పోరంబోకులు ఉన్నాయి. ఇంచుమించుగా ఆయనకి సుమారు 4-5 ఎకరాల పోరంబోకులు ఉన్నాయి. కానీ ఆయన ఎప్పుడూ కూడా కనీసం ఒక కొబ్బరి చెట్లు గుత్తులు బాస్ అని అతను పోరాడినా సరే అతను అక్కడ అందరినీ ఏ ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యే, పొన్నాడ సతీష్ ఉంటే పొన్నాడ సతీష్, లేదా బుచ్చిరాజు గారు ఉంటే బుచ్చిరాజు గారు, ఎవరుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఆయన పెద్ద మనిషి తరహాగా ఈ అబద్ధాలు చెప్పి ఆయన భూములను రక్షించుకుంటూ మాకు ఎవరో మాకు గవర్నమెంట్ ఇచ్చిన డీపట్ట భూమిని కూడా ఇది తప్పుడు భూమి అని చూపించి మేము దొంగ భూమి అని చెప్తున్నాడు. కానీ అదే ప్లేస్లో మా ఎదురుకుండా ఇది చూడండి, ఎలా కట్టారు ఇక బిల్డింగ్లు చూడండి. మరి ఈ బిల్డింగ్లు వాళ్ళకి కాపాడవా? ఎదురుకుండా స్లాబ్లు వేస్తున్నారు. ఇది 123 సర్వే నెంబరు, ఈ భూమి అంతా నాదే అని చెప్తున్నారు. ఇందులో 43 మందికి నోటీసులు ఇచ్చారు. కానీ ఇందులో ఎవరిని కూడా వీళ్ళు ఆప్టింగ్ చేయరు. అదే ఆపోజిట్ కనకాలపేట సైడ్ కూడా ఇంచుమించుగా ఒక చోట 5 గుంచాలు ఉంది, ఒక చోట 3 గుంచాలు ఉంది, 8 గుంచాలు భూమి అయ్యేపోంది. దాన్ని కూడా అడగరు. అంటే ఎవరైతే ఇక్కడ అమాయకులు ఉన్నారో, ఎవరైతే సర్పంచ్ ఉన్నారో అన్ని డ్యామేజ్ చేయాలనే ఒక ఉద్దేశంతో నా మీద కక్షపూర్వంగా ఇదంతా చేస్తున్నారు. కానీ ఈ కక్షపూర్వంగా చేసే వాళ్ళు నిజమైన గ్రామ అభివృద్ధి కోరుకునే వాళ్ళు అయితే ఎక్కడైతే మరి పోరంబోకులు ఉన్నాయో, ఎక్కడైతే ఇది ఉన్నాయో, మరి ఇవాళ మోపూరి నాయుడు గారే జిత్తుకు చచ్చినానని అతను సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ అందరూ కలిపి అతను పెట్టుకున్న అర్జీల్ని ఎంఆర్ఓ గారి దగ్గర కూడా ధర్నా చేయడం జరిగింది అప్పట్లో. కానీ ఒక్క మొక్క భూమి కూడా ఇవ్వకుండా అది చెత్తబుట్టలో ఆఫీస్లో పాడేయడం జరిగింది అప్పట్లో. ఈరోజు మరి నా సొంత భూమి మీదకి ఎలాగొచ్చి వీళ్ళు నా మీద కక్ష తీర్చుకోవాలని చెప్పేసి ఇంత దౌర్జన్యంగా ఒక కోర్టు ఇండిక్షన్ ఆర్డర్ ఉన్నదని కూడా చూడకుండా, మరి కోర్టు ఇండిక్షన్ ఆర్డర్ ఉన్నది చూడకుండా మరి ఈరోజు అందులోకి వచ్చి అందులోనే ప్రెస్ మీట్ పెట్టి ఈ కోర్టు వారిని ధిక్కరణ చేసి ఇంత దుర్మార్గంగా నా మీద వచ్చి ఒకడు 30 లక్షల భూమి అంటాడు, ఒకడు 30 కోట్లు అంటాడు. ఎందుకు అన్నది మాకు అర్థం కాదు. అక్కడ ఉన్నది 13 సెంట్లు ఉంది. ఈ 13 సెంట్లు అదైతే 18 సెంట్లకి కానిపోని గజం 6,000 చూసినా మా చూస్తే అది 25 లక్షలు కూడా అవ్వదు. కానీ దీన్ని ఎందుకు ఎంత దుష్ప్రచారం చేసి నన్ను రాజకీయంగా నన్ను దెబ్బతినాలని దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప ఇలాంటి తప్పుడు ఆరోపణలు తప్పుడు ఇది చేయకూడదని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎంపీటీసీ అవ్వచ్చు, గుత్తూరు నాగేశ్వరరావు అవ్వచ్చు, పోతురాజు అవ్వచ్చు, అర్జున్ రావు, ముఖ్యంగా మోపూరు రెడ్డి నాయుడు గారు ఇది కొంతమంది అమాయకుల్ని తీసుకొచ్చి అక్కడికి నిన్న మేము వేసుకున్నటువంటి షెడ్డు, దాన్ని ఈ స్థలం వెనకాల ఉన్నటువంటి షెడ్డుని శుభ్రంగా దాన్ని లాగించేసి ఆ పైలు చెట్టుకెళ్ళి పంచాయతీలు పెట్టారు. కనీసం గ్రామ సర్పంచ్గా నేను ఏది పోరాడతలేదు, నా స్థలంలోనే నేను చెప్పు. దీనిపైన ముందు ఒక షెడ్డు లాగితే దాని మీద నేను ఎంఆర్ఓ గారికి అందరికీ కూడా రికమెండేషన్ ఇచ్చాం, ఈ డాట్స్మెంట్ కూడా ఇచ్చాం. వారు నేను ఒకటే చెప్పాను, ఇది పని చేయదు, ఇది తప్పుడు భూమి అంటే వాళ్ళే రాసిస్తారు. వీళ్ళకి ఎందుకండి, ఇప్పుడు పట్టా ఇచ్చేది దేనికైనా ప్రభుత్వ భూమికే పట్టా ఇస్తారు అన్నది కూడా వీళ్ళకి తెలియడం లేదు. ఇది 123, 125, 123, 125లో 400 ఇల్లు వచ్చినాయండి. కనకాలపేట నుంచి మూడు తుమ్ముల వరకు 400 ఇల్లు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఎన్జిటి కోర్టు వారు దాన్ని అది క్లీన్ చేయమని చెప్పారు. కానీ మాలాంటి వాళ్ళు మేమందరూ కూడా ఒక సర్పంచ్గా ఇంకా పెద్దలందరూ కలిపి కలెక్టర్ గారిని కోరుకోవడంతో వారు ఇక్కడ గొరబడెక్క తీసి ఏదైతే నీరుకి అడ్డు లేకుండా చేసి ఇది చేశారు. కానీ వీళ్ళు ఇలాంటి చేయడం వల్ల రేపొద్దున ఈ ఎన్జిటి కోర్టు వరకు కూడా వెళ్ళిన తర్వాత ఈ రకరకాల ఇబ్బందులు వస్తాయన్నది కూడా వీళ్ళకి ఎంతోమంది చెప్పారు. చెప్పినా వినకుండా ఈరోజు మరి నన్ను అబాస్ పాలు చేయాలని ఇంత దుర్మార్గంగా ఇచ్చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, మీకు ఏమన్నా ఒప్పుకుంటే ఈ సుంకరపాలెంలో ఉన్నటువంటి పోరంబోకులు ఎన్నో మోపుని అడిగారే కాదు, ఇంకా మన కనకాలపేటలో ఆ లైన్లో కూడా చాలా ఉన్నాయి. మీకు ఏమన్నా ఒప్పుకుంటే అన్నీ తీయించండి తప్ప ఒక కుమ్మరమాన్యం ముత్యాల ఒరిజినల్ పట్టా ఉన్నటువంటి భూముల జోలికి మీరు వచ్చి లేనిపోని సృష్టించడానికి పని లేదు. అయినా నాకు 13 సెంట్లు భూమి మాత్రమే, ఆల్రెడీ 10 సెంట్లు మార్కెట్కి ఇచ్చేసాం, ఇంకొన్నది 8 సెంట్లు, 8 సెంట్లు 3 సెంట్లు మా అమ్మగారిది, దీనికి ఇండిషన్ ఆర్డర్ కూడా ఉంది. దీన్ని కూడా మీరు ఈ 3 సెంట్లు కూడా వచ్చేసి ఈ 3 సెంట్లు నాకు దక్కకూడదని చెప్పేసి మీరు ఎంత దుర్మార్గంగా చేస్తుంటే ఇక్కడ ఈ 3 సెంట్లు దక్కకూడదని చెప్పి ఇక్కడ కోర్టు వారు ఎవరిని కూడా వదలరు. ఈ చట్టం తన పని తను చేసిపోద్దని చెప్పేసి దానికి సాక్ష్యం ఏంటంటే మీరు నిన్న కాక మొన్న బేస్మెంట్ లాగినందుకు నలుగురు బోన్లో నిలబడటమే దానికి నిదర్శనం. కానీ ఈ రోజుకైనా సరే తెలుసుకుని మీరు చట్టాన్ని గౌరవించుకుంటూ ఏదైతే ఉందో దాన్ని వాస్తవాలు బయట పెట్టాలి తప్ప ఇటువంటి నెపాలేసి నన్ను కిందకి పరచాలని చూస్తే నేను ఇంకా ఆ భగవంతుడి నేను ఇంకా ఎదుగుతాను, అందరికీ మంచి చేసినోడు ఎప్పుడూ బాగుంటాడని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఇటువంటి ప్రెస్కి గట్టా ఇవ్వడం అన్నది ఇచ్చినట్టయితే దీని మీద నేను మీరు ఏదైతే కోర్టులో ఉన్నారో అదే కోర్టుకి మీ మీద మరొకసారి నేను కోర్టుకి వెళ్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you.